ప్రస్తుతం ఉన్న ఈ ప్రపంచంలో ఉన్న మన ఒక పొజిషన్తో మనల్ని మనం పోల్చుకుంటున్నాము, లేదంటే ఐడెంటిఫై చేసుకుంటున్నామంటే బుద్ధిహీన్ అంటే. సో తులసిదాస్ అంటున్నారు బుద్ధిహీన తను జానికి సుమిరో పవన కుమార్, నా దగ్గర బుద్ధి లేదు అందుకోసం మిమ్మల్ని తలుచుకుంటున్నాం. సో మనం డిస్కస్ చేసాం, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. వినయం ఉండొచ్చు, కానీ వినయంతో పాటు యాక్షన్ కూడా తీసుకోవాలి. అంటే నాలో బుద్ధి లేదండి, దయచేసి ఈ సేవ వేరే వాళ్ళకి చెప్పండి అని కాదు, నాలో బుద్ధి లేదు, ఈ సేవని ఎలా చేయాలి దయచేసి నేర్పించండి అని ఆ ఒక యాటిట్యూడ్ ఉండాలి. అందుగురించి కదా మిమ్మల్ని స్మరిస్తున్నాను ఓ పవన కుమార్, నాకు బుద్ధిని ఇవ్వండి. ఏం కావాలి బుద్ధి అంటే? బల, బుద్ధి, విద్య మూడు కావాలి. బల ఎందుకు అంటే ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న ఆకర్షణల నుంచి నన్ను నేను కాపాడుకోవాలని బలం కావాలి. బుద్ధి ఎందుకు? ఆ బుద్ధి ఉంటేనే శాస్త్రాలు అర్థమవుతాయి, శాస్త్రాలు అర్థమవుతేనే కదా ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న వస్తువులు తాత్కాలిక తాత్కాలికంగా ఉన్నాయి, క్షణికమైన ఆనందం ఇస్తుందని ఆ ఒక జ్ఞానం ఉంటేనే కదా భగవంతుడి పట్ల మనకి ప్రేమ అనేది పెరుగుతుంది. సో బల, బుద్ధి, విద్య, దేహు, మోహి, క్లేశ, వికార. క్లేశ అంటే ఐదు రకాల క్లేశాలు ఉన్నాయి, వికార ఆరు రకాల వికారాలు ఉన్నాయన్నమాట. దాంట్లో కామ, క్రోధ, మోహ, కోపము, ఇదన్నీ ఈ వికారాల్లో క్లేశాల్లో వస్తాయన్నమాట. ఈగో, రాగ, అనవసరమైన అటాచ్మెంట్స్, దాన్ని రాగ అంటారు, అనవసరమైన అహంకారము. సో అది నాకు దాని నుంచి నాకు విముక్తులు ఇవ్వండి. తర్వాత హనుమాన్ చాలీసా.